దేవుని నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి నుండి పద్నాలుగు వరకు. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలెనని కైసరు అగస్తులైన ఆజ్ఞ ఆయెను. ఇది సిరియను దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఈ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణముకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడిన మరియతో కూడా ఈ సంఖ్యలో రాయబడుటకు నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరునికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని ఒక పొత్తిగుడ్డలతో చుట్టబడి సత్రమునందున స్థలము లేనందున పశువుల పాకలో ఆయనను పరుండబెట్టిరి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుచుండగా ప్రభువు దూత వారి యొద్ద వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించున్నదని వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమేమనగా దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు. దానికిది మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడిట ఒక తొట్టెలో మీరు ప- చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి నుండి సర్వోన్నత స్థలములలో ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని స్తోత్రము చేయుచుండెను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.